Sathya dharma dharshanam ప్రేక్షకులకి శుభస్వాగతం. దత్తాత్రేయుడు కార్తవీర్యార్జునకు ఉపదేశమిచ్చుట. దత్తాత్రేయుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల యొక్క అంశమును జన్మించినాడు. అతను కూడా లోక కళ్యాణం కొరకు ఘనకార్యములు చేసినాడు. త్రిమూర్తులు దత్తాత్రేయుని రూపమున జన్మించి ఉన్నారు. దత్తాత్రేయుని కాలంలో కార్తవీర్యార్జునుడు క్షత్రియ వీరుడు. మహిష్మతియు నగరమును రాజధానిగా చేసుకుని పరిపాలించుచుండెను. అతనికి గురువర్యులు దత్తాత్రేయుడు. ఒకనాడు దత్తాత్రేయుని ఆశ్రమమునకు కార్తవీర్యార్జునుడు వెళ్ళి నమస్కరించి, గురువర్య, మీ అనుగ్రహం వల్ల అనేక విషయాలు తెలుసుకుని ఉంటిని. మాఘమాసం యొక్క మహత్యమును కూడా విని ఉండలేదు. కాన మాఘమాసం యొక్క విశిష్టతను గురించి, మాఘమాస స్నాన స్నాన ఫలం గురించి నాకు వివరించవలసిందిగా కోరుచున్నాను అని దత్తాత్రేయుని కోరెను. దత్తాత్రేయుడు కార్తవీర్యార్జుని కోరికను మన్నించి ఈ విధంగా వివరించిరి. భూపాల, భరతఖండంలోనున్న పుణ్యనదులకు సమానమైన నదులు ప్రపంచం నందు ఎచ్చటనూ లేవు. ఈ నదుల్లో ముఖ్యమైనవి పన్నెండు. అందుచేతనే వీటికి పుష్కర ప్రవేశం కలుగుచున్నది. బృహస్పతి ఒక్కొక్క సంవత్సరము ఒక్కొక్క రాశి యందు ఉన్నప్పుడు ఆయా నదులకు పుష్కర ఆరంభమగును. కనుక అటువంటి నదుల యందు స్నానం చేసి దాన పుణ్యమును ఆచరించిన యెడల దాని వలన కలుగు ఫలములను వర్ణించుట కూడా సాధ్యం కాదు. అందును మాఘమాసం నందు నదిలో స్నానం చేసిన గొప్ప ఫలితం కలుగుటియే కాక జన్మరాహిత్యం కలుగును. కనుక ఏ మానవుడైనా మాఘమాసంలో నది స్నానం తప్పకుండా చేయవలెను. అట్లు చేయని యెడల ఆ మానుజుడు జన్మ జన్మలందు తాను చేసుకున్న పాపఫలం అనుభవించక తప్పదు. మాఘమాసంలో సూర్యుడు మకర రాశి ఉందుండగా మాఘస్నానము చేసి ఒక సద్బ్రాహ్మణునకు దాన ధర్మములు చేసినచో పంచమహాపాతకములు చేసిన వాడైనను ముక్తి పొందగలడు అని దత్తాత్రేయుడు కార్తవీర్యార్జునికి ఈ విధంగా చెప్పుచున్నాడు. పూర్వకాలమున గంగానది తీరమున ఉత్తర భాగము భాగ్యపురమును పట్టణము కలదు. అంద నివసించు జనులు భాగ్యవంతులు. గొప్ప వ్యాపారములు చేసి దానం సంపాదించి అపర కుబేరుల వలె ఉన్నారు. ఆ నగరంలో హేమాంబరుడను వైశ్యుడు కలడు. అతనిని గొప్ప ధనవంతుడు. బంగారు నగలు నాణెములు రాసులు కొలది ఉన్నవాడు. మరో కొంతకాలమునకు హేమాంబరుడు చనిపోయెను. తండ్రి చనిపోగానే ఇద్దరు అన్నదమ్ములు తండ్రి ఆస్తిని భాగములు వేసి పంచుకొని ఇష్టమొచ్చినట్లుగా పాడు చేయుచుండిరి. ఇద్దరు చెరో కంపుడు కత్తిని చేరదీసి కులభ్రష్టులై ఉండిరి. ఒకనాడు పెద్ద కుమారుడు దైవవశమున అడవిలో పెద్ద పులి నోటబడి చనిపోయినాడు. చిన్న కుమారుడు వేశ్యతో ఉద్యానవనంలో విహరించుచుండగా కర్మవశాత్తు తాచుపాము కరుచుటచే నోటి వెంట నురుగులు కక్కుచూ చనిపోయినాడు. ఈ విధంగా హేమాంబరుని కుమారులు ఇద్దరూ చనిపోయినారు. యమదూతలు వచ్చి వారిద్దరిని యమలోకమునకు తీసుకుని వెళ్ళిరి.
చిత్రగుప్తుడు వారి జాబితాలు చూచి పెద్దవాణ్ణి నరకంలో పడివేయమన్నాడు. రెండవ వాణ్ణి స్వర్గలోకమునకు పంపించమన్నాడు. అప్పుడు ఆ చిన్నవాడు చిత్రగుప్తునితో ఇట్లా అన్నాడు, అయ్యా, మేమిద్దరము ఒకే తండ్రి బిడ్డలము. ఇద్దరము ఒకే విధంగానే పాపములు చేసి ఉన్నాము. ఆయన అతనికి నరకమేలా, నాకు స్వర్గమేలా ప్రాప్తించును అని అడిగెను. ఆ మాటకు చిత్రగుప్తుడు, ఓయి వేశ్యపుత్ర, నీవు మీ మిత్రుని మిత్రుని కలుసుకున్నటకు ప్రతిదినం గంగానది దాటి అవతల గట్టునున్న నీ స్నేహితునితో సంభాషించి వచ్చుచుండెడివాడువు. అట్లనే మాఘమాసంలో నదిని దాటుచుండగా కెరటాల జల్లులు నీ శిరస్సుపై పడినవి. అందువల్ల నీవు పవిత్రుడవైనావు. మరొక విషయమేమనగా, నీ మిత్రుడు బ్రాహ్మణుడు. ప్రతినిత్యం బ్రాహ్మణ దర్శనం చేసినచో గోహత్యాది మహాపాతకములు కూడా నశించును. కాన విప్రుని చూచడం వల్ల నీకు మంచి ఫలితమే కలిగినది. అదీనుగాక ఆ బ్రాహ్మణుడు పఠించు గాయత్రి మంత్రమును కూడా నీవు వినియున్నావు. గంగా నదిలోని నీరు నీ శరీరం మీద పడింది కనుక నీ పాపములు నశించినందున నిన్ను స్వర్గానికి పంపుచున్నాను అని చిత్రగుప్తుడు వివరించెను. ఆహా, ఏమి నా భాగ్యము! గంగాజలం నా మీద పడినంత మాత్రమునే నాకింతటి మోక్షం కలిగిన దాని వైశ్య కుమారుడు సంతసించి దేవతలతో స్వర్గలోకమునకు వెళ్ళిపోయాడు. గంగాజల మహత్యము. ఓ కార్తవీర్యార్జున, శివపూజ గురించి శివ మహత్యమును గురించి వివరించెదను వినుము. మున్ను శ్రీరామచంద్రుడు రావణుని చంపుటకు సముద్రంపై వారధి కట్టిన చోట శివలింగమును ప్రతిష్ఠించి శివుని ధ్యానించి వారధిని దాటి రావణుని చంపెను. అటుల్నే హనుమంతుడు సముద్రమును దాటినప్పుడు శివుని ధ్యానించి రామునికి నమస్కరించి మహాబలమును సంపాదించి సముద్రమును దాటెను. అర్జునుడు యుద్ధమునకు బయలుదేరే ముందు శివపూజ చేసి యుద్ధరంగంలో ప్రవేశించినాడు. మరెందరో మహానుభావులు శివుని ధ్యానించి తమకు జయము చేకూర్చుకుని, స్త్రీలు తమ మనోవాంఛను ఈడేర్చుకునిరి. కనుక పూజలయందు శివపూజ పవిత్రమైంది. అటులనే నదుల్లో గంగానది పరమ పవిత్రమైంది. ఎట్లనగా గంగాజలం విష్ణుపాదముల నుండి పుట్టినదియు శివుని శిరస్సు నుండి ప్రవహించినట్టు అయినందునే సర్వపాపరహితమైనది. గంగాజలను స్నానం చేసినచో మహాపాపములు సైతం హరించిపోవును. కాన గంగాజలమునకు అత్యంత ప్రాముఖ్యత ఉన్నది. ఇంకను గంగా జటాజురం నుంచి చెప్పబోచున్నది ఏమనగా, ఏ నదిలో గాని సెలయేరులో గాని చెరువునందు గాని స్నానం చేయనప్పుడు గంగా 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 అని మూడు పర్యాయములు అనుకొని శిరస్సున నీళ్లు జల్లుకొనిచో అది గంగాజలంతో సమానమునదై అగును. గంగాజలం విష్ణుమూర్తి ప్రతిరూపం కనుక గంగాజలంతో సాటియగు జలం ఈ ప్రపంచం నందు ఎచ్చటి ఎందటనూ లేవు అని గంగాజలమును గురించి కార్తవీర్యార్జునకు దత్తాత్రేయుడు వివరించెను. బ్రాహ్మణ కన్యల విమోచనము. కొంతకాలం కిందట మగధ రాజ్యంలో పురోహిత వృత్తిచే జీవించుచున్న నలుగురు బ్రాహ్మణులుండిరి. నలుగురుకు నాలుగురు కుమార్తెలుండిరి. వారు నిండు యవ్వనవతులై ఉండిరి. కొన్నాళ్ళకు ఆ గ్రామపు కోనేటిలో స్నానం చేయుటకు ఒక గురుకుల విద్యార్థి వచ్చెను. బ్రాహ్మణ కన్యలు ఆ యువకుని అందమును చూచి మోహించి అతని సమీపించి చుట్టుముట్టి తాము వివాహం చేసుకోమని బలవంతం చేయ ఆ బ్రాహ్మణ విద్యార్థికి విద్య పూర్తి కానందున వారి కోరిక నిరాకరించెను. అంత ఆ కన్యలు కోపంతో నీవు పిశాచివు కమ్మని శపించగా ఆ విద్యార్థి మీరు కూడా పిశాచులవుదురు కాక అని ప్రతిశాపమిచ్చుటచే వారంతా పిశాచ రూపములతో ఆ కొలను వద్దనే ఉండి అందరినీ బాధించి ఆహారం దొరికితే పెనుగులాడుచుండిరి. కొంతకాలమునకు ఒక సిద్ధుడు ఆ కోనేటి దగ్గరకు రాగా ఆ పిశాచముల తల్లిదండ్రులు తమ బిడ్డలు కలిగిన పిశాచ రూపములు ఎట్లు పోవునా అని అడిగిరి. ఆ సిద్ధుడు వీరందరి చేత మాఘమాసంలో గయలోనున్న త్రివేణిలో స్నానం చేయించిన చోవారికున్న పిశాచ రూపం తొలగిపోవును అని చెప్పగా వారట్లు చేయుటచే ఆ నలుగురును యథారూపములు కలిగినవి. అట్లు జరుగుట మాఘస్నానమే కారణము. శుద్ధ స్త్రీ వృత్తాంతం. మాఘమాసం నందలి నది స్నానం మరుదులకే కాక దేవతలకు కూడా గంధర్వులకు కూడా పరమ పవిత్రమైంది. ఒక మాసంలో ఒక గంధర్వుడు తన భార్యతో భూలోకానికి వచ్చి గంగానదిలో స్నానమాడెను. తన భార్య మాత్రం స్నానమాచరించిందని చెప్పుటచే ఆమె దైవత్వం నశించి గంధర్వలోకానికి వెళ్ళలేకపోయి ఉండెను. ఆమెను విడిచిపెట్టి ఆ గంధర్వుడు ఒక్కడే వెళ్ళిపోయాడు. ఆమె అడవిలో తిరుగుతూ విశ్వామిత్రుడు ఉన్న చోటకు వెళ్ళి వయ్యారంగా క్రీగంట చూచిని. ఆమె అంద యవ్వనానికి విశ్వామిత్రుడు తన్మయుడై ఆమెను ప్రేమించుటచే ఇద్దరు కామక్రీడలతో తెలియాడుచుండగా మరలా ఆ గంధర్వుడు భార్యను వెతుక్కొనుచు వచ్చి చూడగా.